ఇన్ని ప్రాణాలు కాపాడినది అభివృద్ధి కాదా? కళ్ళ కనపడడం లేదా అని చెప్పి నేను అడుగుతాను. గుర్రాని కన్నా ఈ పక్క ఆ పక్క గంతలు కట్టింటారు, వీళ్ళకి అసలు కళ్ళే ఉన్నట్లేవని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అభివృద్ధి చేస్తారంట. అసలు అభివృద్ధి అర్థం తెలుసునా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అభివృద్ధి పట్ల అర్థం తెలుసుంటే, అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ వచ్చి అభివృద్ధి చేస్తా అని చెప్పే వ్యక్తులు మీ సొంత ఊరైన లద్దగిరిలో ఇంతవరకు రోడ్డు ఎందుకు వేసుకోలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గోరంట్ల తిరునాళ్ళకు పోయినారమ్మా ఎవరన్నా? లద్దగిరి నుంచి కోడుమూరుకి ఎంతసేపు పడుతుందమ్మా? ఇరవై కిలోమీటర్లు రెండు గంటలు పడితే మోకాళ్ళ లోతు గుంతలు సొంత ఊరికి వేసుకోలేని వాళ్ళు మనకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తారండి. ఎంత అన్యాయంగా మాట్లాడతారండి. ఏ ఊరు మీ ఊరు ఏది అసలు అని మీరే చెప్తారు కోడుమూరు అని, మన డోన్తో ఏం సంబంధం అని.